మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి 48వ జన్మదినం ఈరోజు రాష్ట్ర నలుమూలలా జరుపుకుంటా ఉన్నాం. అందులో భాగంగా మన బనగానపల్లి నియోజకవర్గంలో 5 మండలాల్లో కూడా మరి ఎంతో సంతోషంగా మన వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలు అందరూ కలిసి ఐకమత్యంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. మరి ఈరోజు కరోనా వల్ల చాలా వరకు ఈ రాష్ట్రం ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న సమయంలో మన పార్టీ కార్యకర్తలు ఈ యొక్క మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా మరి ఈ యొక్క రక్తదాన శిబిరం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈరోజు ఫ్రీగా మన వైఎస్ఆర్ పార్టీ నుంచి ఈరోజు కార్యకర్తలు ఎక్కువ సంఖ్యలో పాల్గొని ఈ యొక్క రక్తదానం చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈరోజు మరి సరైన రక్తం లేక వారి యొక్క గ్రూపు దొరకక చాలామంది ఈరోజు రాష్ట్రంలో చనిపోతూ ఉన్నారు. అదేవిధంగా యాక్సిడెంట్లో కావచ్చు, కరోనా వల్ల కావచ్చు, వివిధ రూపాల్లో వివిధ జబ్బుల వల్ల చనిపోతూ ఉన్నారు. కాబట్టి మరి ఏదో మనం సెలబ్రేషన్ చేసుకొని అనవసరమైన డబ్బు ఖర్చు పెట్టకుండా ఒక మంచి కార్యక్రమానికి మనం ఏర్పాటు చేస్తే అది ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండాలని చెప్పి మేమంతా భావించి మరి మన పార్టీ కూడా ఆ విధంగానే భావించడం జరిగింది. అందుకోసం ఈరోజు రాష్ట్ర నలుమూలలు కూడా ఈ యొక్క రక్తదాన శిబిరాలు అన్ని మండల కేంద్రాల్లోనూ గ్రామాల్లోనూ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ముఖ్యమంత్రి గారికి మరి ఆ దేవుడు ఈరోజు ఇప్పటికే వరకు 48 సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరిగింది. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారికి ఆ దేవుడు మరి మరింత శక్తినిచ్చి ఈ రాష్ట్రాన్ని ఇంకా 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు మరి సుదీర్ఘంగా పరిపాలించేదానికి ఆయనకు ఆయుర ఆరోగ్యాలన్నీ కూడా కల్పించాలని చెప్పి.